హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నా థర్డ్ డే workout అయితే అయిపోయింది. సో చూస్తే ఏంటంటే మండే ట్యూస్డే జూంబా క్లాసెస్ ఉండవంట. సో నాకు చచ్చినట్టు ఫిట్నెస్ క్లాస్ అటెండ్ అవ్వాల్సి వచ్చింది. సో మార్నింగ్ ఈరోజు యోగా క్లాసెస్ ఉన్నాయి, అటెండ్ అవ్వచ్చు, కానీ మార్నింగ్ ఉండే, నాకు మార్నింగ్ వర్క్లో ఉండే, కొంచెం బిజీ ఉండే. సో ఈవినింగ్ రావాల్సి వచ్చింది. ఇది సెవెన్ ఓ క్లాక్ ఉండే క్లాస్ నాకు. సో ఇది హై ఫిట్నెస్ క్లాస్ అనమాట. సో చాలా రోజుల తర్వాత, ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత కదా, నేను వన్ ఇయర్ అయింది నేను వర్కౌట్ చేసి. అంటే వాకింగ్ చేస్తుండే ఇండియా వెళ్ళక ముందుకు ఒక ఒక త్రీ మైల్స్ అట్లా ఎవ్రీడే వాక్ చేసినాను. కానీ వర్కౌట్ చేయక జూ- ఇలాంటి క్లాస్ అటెండ్ అవ్వక almost more than one year అవుతుంది యాక్చువల్లీ. సో చాలా కష్టం అనిపించింది ఈరోజు. ఆ, అంటే చేయలేకపోయినా, అంటే మధ్యలో బాగా ఇట్లా నొప్పి వచ్చినట్టు అయింది. కంటిన్యూ అంటే వన్ అవర్ కంటిన్యూ చేపిస్తారనమాట. మధ్యలో వాటర్ తాగడానికి కొంచెం టైం ఇస్తారు, అంటే మళ్ళీ స్టార్ట్ చేయాలంతే, పెద్దగా ఏం టైం ఇవ్వరు. సో కొంచెం బాగా కష్టమైంది. ఇదేంటంటే సేమ్ జూంబా ఏంటంటే కొంచెం డ్యాన్స్ కైండ్ ఆఫ్ ఉంటుంది. ఇదేంటంటే మోర్ ఆఫ్ కార్డియో అనమాట. నీకు ఎక్కువ జంపింగ్స్ ఉంటాయన్నమాట. సో అది కొంచెం కష్టం అవుతుంది, కంటిన్యూ చేయడం కొంచెం కష్టం అయిపోతుంది, ఆ దుంకడాలు అవి ఇవి. యా, ఫైనల్గా ఎట్లా ఒకలా క్లాస్ అయితే ఫినిష్ చేయగలిగినాను, కానీ మస్తు సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఎందుకంటే ఎట్లా ఒకలాగా డే వన్ అయిపోయింది, డే టూ అయిపోయింది, డే త్రీ అయిపోయింది. సో కొంచెం కాన్ఫిడెన్స్ అంటే మంచి మంచిగా అనిపిస్తుంది, అంటే ఓకే నేను చేయగలను అట్లా అనిపిస్తుంది. ఫైనల్గా ఇంకా నేను డైట్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు, అంటే ఫుడ్ అట్లా ఆ, ఏం తినాలి ఏందని. ఎందుకంటే ఫస్ట్ ఈ రొటీన్లో పడాలి కదా. ఫస్ట్ ఇండియాకి రాగానే బాగా అక్కడ వెరైటీస్ తినేసి వచ్చి సడన్గా కట్ చేసి మళ్ళీ వెంటనే వర్కౌట్ చేసి బాడీకి కడుపుకి అంత కష్టం ఎందుకని ఫస్ట్ వర్కౌట్ స్టార్ట్ చేసినాను. ఈ వీక్ స్టార్ట్ చేస్తాను నేను. ఈ వీక్ ఇంట్రొడ్యూస్ చేసి అసలు ఏమేమి తినాలి, ఎట్లా కొంచెం ఫుడ్ కంట్రోల్, పోర్షన్ కంట్రోల్ అవన్నీ చూస్తాను. నేను మోర్ యాక్చువల్లీ నేను వెయిట్ గురించి కాదు, నా గురించి నేను చేసుకున్నాను, కొంచెం యాక్టివ్గా ఉండడానికి. ఈమెనే నా ట్రైనర్ ఈరోజు క్లాస్ అందరికీ. సో నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది థర్డ్ డే కంప్లీట్ అయినట్టు. సో నేను ఈ వీక్ నుంచి ఫుడ్ కూడా ఏం తింటానో ఏంటో నేను పెట్టడానికి ట్రై చేస్తాను. అది కూడా ఏంటంటే నాకు బద్ధకం ఎక్కువ, అది కూడా చూపిస్తూ ఉన్నాను అనుకో, మీరు చూస్తూ ఉంటే కొంచెం నాకు అది మోటివేషన్లా అనిపించి నేను అది కూడా ఎవ్రీడే ప్రాపర్గా అంటే పోర్షన్స్ ఎలా తీసుకుంటున్నా, ఏం తీసుకుంటున్నా, డైట్ ఏం తీసుకుంటున్నా అనేది చేయగలుగుతా. So that's all about this video. Thank you.